ఆలయ నిర్వహణకు ఎన్నో దానాలు చేశాడు. అన్నమయ్య మనవడు అయిన తాళ్లపాక చిన్న తిరు గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తుంటాయి. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఎవరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామి వారి ఎదుట కనిపిస్తాయి. చాలా కాలం క్రితం పంతొమ్మిదవ శతాబ్దంలో దారుణమైన నేరాలకు పాల్పడిన పన్నెండు మందికి ఈ ప్రాంతాన్ని పాలించిన రాజు మరణశిక్ష విధించాడు. వారిని చనిపోయే వరకు ఉరితీయాలని ఆదేశిస్తాడు. మరణానంతరం నేరగాళ్ల మృతదేహాలను తిరుమల దేవాలయం గోడలపై వేలాడదీస్తారు. అప్పుడు గర్భగుడిలో ఉన్న స్వామి వారు నిజరూపంలో కనిపించినట్లు చెబుతారు. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్లీ మళ్లీ తడిగా మారడం ఇప్పటికీ విస్మయం కలిగించే విషయం.
ఇంకెంత ఏమున్నాయి ఇట్లాగే
తిరుమల వెంకటేశ్వరుణ్ణి నిత్యం అనేక పూలతో పూజిస్తుంటారు. వాటిని పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జల విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా వేస్తారు. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు శ్రీకాళహస్తికి వెళ్లే దారిలో కనిపిస్తాయి. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరంను ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైన నిజం.
కాదు.
కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్లు భావిస్తారు. తిరుమల శ్రీవారి విగ్రహం రాతితో మలచబడినదనే అయినా ఎప్పుడూ సజీవమైన జీవకళతో కనిపించడం విశేషం. స్వామివారి విగ్రహం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఫారెన్ హీట్తో వేడిగా ఉంటుంది.
ఏమైంది?
సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉండడం వలన తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి.
జారే
కానీ స్వామి వారి విగ్రహం మాత్రం ఎప్పుడూ ఉష్ణం కారణంగా చెమటలు చిందిస్తుంది. అర్చకులు వాటిని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటారు. పవిత్ర స్నానం సమయంలో శ్రీవారి ఆభరణాలు తీసినప్పుడు అర్చకులు ఈ వేడిని అనుభూతి చెందుతారు.
సూర్య జాగ్రత్త.
కోదండరామాలయం తిరుపతిలోని ప్రముఖ ఆలయాల్లో ఒకటి. తిరుమల తిరుపతి దేవస్థానం వారి అధీనంలో నడుస్తుంది. దేవస్థానం రాకముందు మహంతుల పాలనలో ఉండేది. ధూపదీప నైవేద్యాలతో నిత్యం వేలాది మంది భక్తులతో కళకళలాడే ఈ ఆలయం తిరుపతి మధ్యలో వెలిసిన ఆలయం. ప్రతి సంవత్సరం మార్చి నెలలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. కోదండరామస్వామి ఆలయం మూడు అంతస్తుల రాజగోపురం మీద విజయనగర శిల్పులు అరుదుగా కనిపించే పశ్చిమ వైపు ముఖద్వారం.
మరి సిట్టి గారి దగ్గర
ఆలయం చుట్టూ ఎత్తైన రాతి ప్రహరీ గోడ. గోపురం దాటి ఆలయంలోకి ప్రవేశించగానే బలిపీఠం, ధ్వజస్తంభం, ఆలయం, గర్భగృహం, అంతరాళం ఉంటాయి.
రామా తీసుకో.
ఎత్తైన అధిష్టానంపై అపురూప నిర్మాణం, ముఖమంటపం, మహామంటపం, మంటపరాతి గోడలపై రాజచిహ్నాలు, బాలకృష్ణ, ఆంజనేయ, బలరామ, లక్ష్మీ, వాలి, సుగ్రీవ శిల్పాలు.
అక్కడ వేరే కూల్ డ్రింక్ తీసుకో. ఇంకోటి అన్న
గర్భాలయంలో స్వామికి ఎదురుగా గరుడ మండపం ఉంటాయి.
ఎక్కడున్నా రామా తీసుకో.
గరుడ మండపంలో గరుత్మంతుడు నమస్కరిస్తున్నట్టు ఉంటుంది.
రా నడు.
గర్భగృహ ఆలయం ముందు ఇరుపక్కల జయ విజయాలు ఉంటారు. గర్భ ఆలయంలో సుందరమైన కోదండరాముడి కోదండ
వెళ్ళిపోయారు మనలో.
రాముడి విగ్రహంతో పాటు కుడివైపు సీతాదేవి విగ్రహం, ఎడమవైపు లక్ష్మణస్వామి విగ్రహం ఉంటాయి. కోదండాలను కలిగి ఉన్న రామకృష్ణుల ప్రత్యేకత ఏమిటంటే స్వామికి ఎడమవైపు కాకుండా సీతమ్మ విగ్రహం కుడివైపున ఉండటం.
వీళ్ళు బాటిల్ చూడు, బాటిల్ ఏరేసి
మూలమూర్తులకు ముందు స్వామిని సేవిస్తున్నట్టు ఉండే ఆంజనేయస్వామి విగ్రహం పంచలోహాలతో తయారైనది.
ఇచ్చేస్తారు కదా.
క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభైలో సాలువ నరసింహరాయల గౌరవార్థం ఈ ఆలయాన్ని తిరుపతికి చెందిన శటగోపదాసర్ నరసింహరాయ మొదలి అనే వ్యాపారి నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించాడు.
ఏ అమ్మరు అమ్మరు
అలాగే క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై జనవరి పద్నాలుగవ తేదీన అచ్యుత దేవరాయల గౌరవార్థం కుమార రామానుజంగారు ఒక కుయ్య తేరును నిర్మించి బ్రహ్మోత్సవాలతో వాడుకోవడానికి సమర్పించాడని చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలాగే గుడి ముందు కొయ్యతేరు మంటపం శిల్పాలతో నిర్మించాడు. ఆలయానికి ఎదురుగా చిన్న అంగడి వీధిలోని ఆంజనేయ స్వామి ఆలయంలో విగ్రహం పెద్దదే కాదు, ఎంతో అరుదైనది.
లేరు వీళ్ళు.
అచ్యుత దేవాలయాల అంగరక్షకుడు పెనుగొండవాసి లేపాక్షి శిల్ప సంపదకు కారకుడైన విరూపన్న ఈ ఆలయాన్ని నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర ఆలయము పాటు క్రీస్తు శకం పదిహేను వందల నలభై ప్రతిష్టాపన సందర్భంగా పూజలు చేయడానికి ఉదయగిరి నుండి బ్రాహ్మణులను తీసుకుని వచ్చారట. వీరినే ఉదయగిరి బ్రాహ్మణులు అంటారు. అనేక మంది రాజులు, ధనవంతులు ఈ ఆలయానికి ఎన్నో కైంకర్యాలు, ఇతర దానాలు చేశారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఏడులో పెరియ మెరుమాల్ దాసర్ అనే ఏకాంగి గుడి లోపల పన్నెండు వందల పణాలను సమకూర్చినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది.
ఆలయ నిర్వహణకు ఎన్నో దానాలు చేశాడు. అన్నమయ్య మనవడు అయిన తాళ్లపాక చిన్న తిరుమలయ్య ఒక ఉత్సవంలో రాముల వారికి తిరుప్పలి ఓడం అనే ఇడ్లీ నైవేద్యాన్ని ఏర్పాటు చేశాడు. అప్పుడప్పుడు గోవిందరాజస్వామి శేషవాహనంపై వచ్చి రాముల వారి గుడిలో మర్యాదలు పొంది తిరిగి తన ఆలయానికి వెళ్తుంటారు.
పద. అది ఉన్నదా మీద?
కృతయుగంలో శ్రీరాముడు వానర సైన్యంతో తిరుమలకు వచ్చాడట.
లేదు.
శ్రీవారి ఆనంద నిలయం దేదీప్యమానంగా వెలుగొందడం చూసి వానరులు శ్రీరాముడికి తెలియజేశారట.
నాకు పడుకో, నాకు రోషన్ మీ అన్నీ
అదంతా తిరుమల కొండ ప్రభావం అని రాముడు వారికి చెప్పాడట. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఒకటిలో మిస్టర్ స్ట్రాటన్ అనే ఆంగ్లేయుడు జిల్లాలకు మొదటి కలెక్టర్ తిరుమల ఆలయ చరిత్ర, దానికి సంబంధించిన పురాణాలను, ఇతిహాసాలను, ప్రశస్తిని, సాంప్రదాయాలను స్థానికులైన ఆలయ నిర్వాహకుల నుండి సేకరించడానికి నలభై ప్రశ్నలతో ఒక ప్రశ్నావళిని రూపొందించాడట.
మీ అక్క అక్క అది మీ అక్క వద్దు, మొత్తం మళ్ళీ బాగుంటాయి కదా.
అలా స్థానికుల నుండి వాటి జవాబులు రాబట్టి వాటిని ప్రచురించాడట. అదే సవాల్ ఈ జవాబ్. రావణాసురుని సంహరించాక అయోధ్యకు వెళ్తూ తిరుపతిలో శ్రీరాముడు ఒక రాత్రి గడిపాడట.
డబ్బులు ఉన్నాయి అదే డబ్బులు పది రూపాయలు
రాముడు రాకను పునస్కరించుకుని తిరుపతిలో కోదండ రామాలయం వెలిసిందని సవాల్ జవాబులో పేర్కొనబడి ఉంది.
పది రూపాయలు ఉంటుంది. మొత్తం ఇచ్చా
అదే కాకుండా కోదండరామస్వామి ఆలయాన్ని కలియుగంలో అరవై నాలుగవ సంవత్సరం జనమేజయుడు అనే రాజు ఆలయ గోపురం, మంటప ప్రాకారాలు నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది.
పూజ అదే
యాదవరాజులు వాటిని అభివృద్ధి చేశారని సవాల్ జవాబు ప్రస్తావించారట.
రోజంతా తీసుకో రోజుకి.
ఏం కావాలి దానికి?
నాకేం వద్దులే, కొర గడప తినకూడదు ఇప్పుడు.
ఇది బటర్ మిల్క్,
మిజాలే ఏం తాగండి నేను, మీరే తాగండి.
బటర్ మిల్క్ కూడా వద్దా?
మీద బాత్రూమ్ ఉన్నాయా? టీ తాగుతుందా?
ఇవి రెండు ఇవ్వరా? ఇంకా మీకు?